నెల్లూరు నగరంలో నారాయణ హాస్పిటల్ ఉచిత బస్సు ప్రారంభం. నెల్లూరు నగరం నుంచి నారాయణ హాస్పిటల్కు వచ్చే రోగుల సౌకర్యార్థం నారాయణ హాస్పిటల్ వారు ఉచిత బస్సు సేవలను ప్రారంభించారు. ఈ సందర్భంగా నారాయణ మెడికల్ కళాశాల హాస్పిటల్ మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ మల్లి దొరసానమ్మ మాట్లాడుతూ, నెల్లూరు నగరం నుంచి నారాయణ హాస్పిటల్కు వచ్చేందుకు ఇబ్బంది పడుతున్న పేషెంట్స్ కొరకు ఈ రోజు ఉచిత బస్సు సేవలను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఆత్మకూరు బస్టాండ్ నుంచి నారాయణ హాస్పిటల్కు వచ్చేందుకు ఉదయం 8:30 ప్రారంభమవుతుందని, మధ్యాహ్నం వరకు ప్రతి 2 గంటలకు ఒకసారి బస్సు అందుబాటులో ఉంటుందని, అలాగే నారాయణ హాస్పిటల్ నుంచి ఆత్మకూరు బస్టాండ్ వరకు రోగులను తిరిగి తీసుకెళ్లేందుకు మధ్యాహ్నం 2:30 మరియు 4 గంటలకు ఈ సేవలను అందిస్తున్నామని, ఈ సేవలను పేషెంట్లు ఉపయోగించుకోవాలని కోరారు. అనంతరం నారాయణ వైద్య విద్యా సంస్థల సిఎఫ్ఓ సురేష్ మాట్లాడుతూ, ఇప్పటికే ఎన్నో ఉచిత వైద్య సేవలను ప్రజలకు అందిస్తున్న నారాయణ హాస్పిటల్ ఇప్పుడు ఈ ఉచిత బస్సు సౌకర్యాన్ని కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని, ఈ ఉచిత బస్సు ఆత్మకూరు బస్టాండ్ నుంచి బోసుబొమ్మ, గాంధీ బొమ్మ మీదుగా విఆర్సీ నుంచి నారాయణ హాస్పిటల్ చేరుకుంటుందని, అలాగే హాస్పిటల్లో చూపించుకున్న వారిని తిరిగి సాయంత్రం తీసుకెళ్లడం జరుగుతుందని, రోగులకు ఈ సేవలను మరింత విస్తృతం చేసేందుకు త్వరలో ఇంకో బస్సును కూడా ప్రారంభిస్తామని తెలిపారు. నారాయణ hospital assistant medical superintendent doctor Manju Prabha మాట్లాడుతూ, ఇప్పటికే నారాయణ ఆరోగ్యమస్తు, నారాయణ శిశు సంరక్షణ, నారాయణ మాతృసేవ పథకం, డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకాల ద్వారా ఎన్నో ఉచిత వైద్య సేవలను అందిస్తున్న నారాయణ హాస్పిటల్ రోగుల సౌకర్యార్థం ఈ ఉచిత బస్సును అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నారాయణ హాస్పిటల్ ఎంజీఎం ఏసీ శేఖర్ రెడ్డి, ఇతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నారాయణ హాస్పిటల్ వారు ఇవాళ నుంచి ఒక బస్సు స్టార్ట్ చేశారండి. అది నారాయణ హాస్పిటల్ నుంచి ఆత్మకూరు బస్ స్టాండ్ వెళ్ళే రూట్స్ అన్ని కవర్ చేస్తుంది. దయచేసి ఈ బస్ని సద్వినియోగం చేసుకోండి. వచ్చేటప్పుడు మా దగ్గర 4 ప్రోగ్రామ్స్ ఎప్పుడూ రన్ అవుతాయి. నారాయణ ఆరోగ్యమస్తు, నారాయణ మాతృసేవ, నారాయణ శిశు సంరక్షణ అంటూ. వీటన్నిటికీ కూడా గవర్నమెంట్ రూల్స్ ప్రకారము దయచేసి మీరు వచ్చేటప్పుడే మీకు ఓపీలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండడానికి మీరు మీ ఆధార్ కార్డు, దాంతోపాటు ఆరోగ్యశ్రీ కార్డు, ఆధార్ కార్డు లేని పక్షాన కనీసం ఏదో ఒక ఐడెంటిటీ ప్రూఫ్తో కనుక వచ్చినట్లయితే మీకు సర్వీస్ చేయడం మాకు ఇంకొంచెం ఈజీ అవుతుంది. దయవుంచి వచ్చేటప్పుడు మీరు మీ కార్డ్స్ ఆఫ్ ఐడెంటిటీ తీసుకొని రావాల్సిందిగా మనవి. Thank you.
నేను సురేష్, నారాయణ మెడికల్ కాలేజ్ సీఎఫ్ అని మాట్లాడుతున్నాము. ఈరోజు నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ వారు ఇంత ముందుగా ఉచిత ఓపీ, ఉచిత సౌకర్యాలు అందిస్తున్నారు. దానికి అదనంగా ఈరోజు ఉచిత బస్సు కూడా వేయడం జరిగింది. ఈ ఉచిత బస్సు ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి గాంధీ బొమ్మ, విఆర్ కాలేజ్, హర్నాపురం జంక్షన్ నుంచి నారాయణ హాస్పిటల్కి వస్తుంది. సో అదేవిధంగా పేషెంట్ మన తిరిగి వెళ్ళేటప్పుడు కూడా హాస్పిటల్ నుంచి ఆత్మకూరు బస్ స్టాండ్ వరకు డ్రాప్ చేయడం జరుగుతుంది. ఈ సౌకర్యాన్ని అందరూ ఉపయోగించుకొని దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఈరోజు ఒక బస్సు స్టార్ట్ చేశాము. మన రెస్పాన్స్ని బట్టి ఒక బస్సు కూడా నెక్స్ట్ మళ్ళీ సబ్సిక్వెంట్గా వేరే బస్సు కూడా వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేసిన మా మార్కెటింగ్ డిపార్ట్మెంట్కి ముఖ్యంగా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ అందరూ ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాము. Thank you.
చేస్తున్నాను నారాయణ వైద్య సంస్థలలో. ఇప్పుడు మా సూపరింటెండెంట్ గారు, మెడికల్ సూపరింటెండెంట్ గారు చెప్పిన ప్రకారంగా మేము ప్రజల కోసము, ప్రజల సౌకర్యం కోసము ఒక ఉచిత బస్సుని ఏర్పాటు చేశాము. మల్టిపుల్ టైమ్స్లో అది స్టార్ట్ అవుతుంది. అదన్నీ మేము డిస్ప్లే చేస్తాము. తరువాత యాక్చువల్గా వచ్చేవాళ్ళు ఆధార్ కార్డు, తర్వాత వాళ్ళ పాస్ పుస్తకాలు ఇలాంటివి తెచ్చుకుంటే ఈజీగా రిజిస్టర్ అవుతారు. ఈ సౌకర్యాన్ని మీరందరూ ఉపయోగించుకొని మంచి ఆరోగ్యంగా ఉండాలని నా యొక్క కోరిక. Thank you.
అందరికీ నమస్కారం. నేను Narayana dental college dean doctor Shivakumar మాట్లాడుతున్నాను. ఈరోజు నారాయణ వైద్య సంస్థలకు సంబంధించి ఉచిత బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి సర్వీసు ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి ప్రతిరోజు ఉదయం 8:30 నుంచి సాయంత్రం 4 లోపల పేషెంట్లు తీసుకురావడం, తిరిగి తీసుకుని వదలడం జరుగుతుంది. తొందరలో ఇంకొక బస్సు కూడా ప్రారంభించాలని చెప్పి మా సంస్థ యాజమాన్యం తలచింది. అది కొత్తూరు నుంచి మొదలవుతుంది నారాయణ హాస్పిటల్స్కి. ఈ సౌకర్యాన్ని అందరూ ఉపయోగించుకుని మాకు ఈ సేవ చేసే అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాను. Thank you.
Nellore నగర ప్రజలందరికీ నమస్కారం అండి. మా నెల్లూరు నారాయణ హాస్పిటల్ నుంచి ఒక ఉచిత బస్సు సర్వీస్ నిర్వహించాలని తలంచి ఆ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించాము. ఈ ప్రజలకు, పేషెంట్లకు ముఖ్యంగా ఆత్మకూరు బస్టాండ్ నుంచి నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్కి రావడానికి దూరం ఎక్కువ కాబట్టి అక్కడి నుంచి, అంటే ఆత్మకూరు బస్టాండ్ నుంచి ప్రజలు ఎవరైతే నారాయణ హాస్పిటల్కి రావాలనుకుంటున్నారో వాళ్ళ కోసం ఒక బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం 8:30 నుంచి ఈ సర్వీసెస్ స్టార్ట్ అవుతాయి. 2 గంటలకు ఒకసారి అక్కడ బస్సు ఉంటుంది. ఈ సౌకర్యాన్ని పేషెంట్లందరూ వినియోగించుకొని ఈ సేవలు అందించుకోవాలని నేను మనస్ఫూర్తిగా మనవి చేస్తున్నాను.